చట్నీ దీనికి కావాల్సిన పదార్థాలు: ఓ కప్పు డ్రైడ్ రోస్టెడ్ పీనట్స్, అదేవిధంగా చిన్న కప్పుతో డ్రైడ్ రోస్టెడ్ శనగపప్పు, అదేవిధంగా డ్రైడ్ రోస్టెడ్ పచ్చి కొబ్బరి చిన్న కప్పుతో తీసుకున్నాను. పెద్ద ఉసిరికాయ సైజులో చింతపండు ఇలా నానబెట్టుకోవాలి కొద్దిగా. కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు 3 పచ్చిమిరపకాయలు తీసుకున్నా. తగినంత ఉప్పు. తయారు చేసే విధానం: ముందరగా మిక్సీ జార్ తీసుకుని అందులో ఇది వేయించిన పచ్చిశనగపప్పు, ఇది కొద్దిగా కచ్చాపచ్చాగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే పచ్చి కొబ్బరి వేయించింది ఇది కూడా వేసుకొని ఇది కూడా కొద్దిగా మిక్సీ చేసుకోవాలి. ఇందులోనే పల్లీలు కూడాను తొక్క తీయకుండానే, తొక్క తీయకుండా ఉంటే మంచి టేస్ట్గా ఉంటుంది. వేయించుకున్న పల్లీలు, కొద్దిగా పసుపు, తీసుకున్న పచ్చిమిరపకాయలు ముందర వాటర్ వేయకుండా ఇలా మిక్సీ చేసుకోవాలి. మూడు కొద్దిగా బాగా కచ్చపచ్చాగా మూడు నలిగాయి అన్ని రకాలను, పల్లీలు, శనగపప్పు, కొబ్బరిను. ఇప్పుడు తీసుకున్న చింతపండు ఇలా వాటర్తోనూ, కావాలంటే అవసరాన్ని బట్టి కొద్దిగా వాటర్ కూడా వేసుకోవచ్చు. తగినంత ఉప్పు. చట్నీకి పోపు వేసుకోవాలి. పోపుకి 1 స్పూన్ ఆయిల్, కొద్దిగా జీలకర్ర, ఆవాలు కొద్దిగా, ఒక 2 మిరపకాయలు, కొద్దిగా ఇంగువ. ఈ పోపే బాగుంటుందండి పచ్చడికి, పోపు వేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. ఆవాలు చిట్పట్లు ఆడుతున్నాయి, పోపు వేగింది. ఇందులో కరివేపాకు కొద్దిగా వేయించుకొని కొద్దిగా చల్లార్చుకోవాలి పోపు. చట్నీ మెత్తగా అయింది, బాగా రెడీ అయిపోయింది చట్నీకి. ఇది సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా కొద్దిగా పలచం చేసుకోవచ్చు, బాగా గట్టిగా ఉంది. ఈ జారు కడిగేసి వాటర్ పోసేస్తున్నా, సరిపోతుంది. పోపు చల్లారింది, పోపు కూడా దీంట్లో మిక్స్ చేసుకోవాలి. ఇంగు పోపు గుమగుమలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. ఇది మనం ఇడ్లీలోకి, దోశలోకి సర్వ్ చేసుకుంటే రుచిగా ఉంటుంది.
ఈ విధంగా కన్సిస్టెన్సీ కూడా మనకి ఇడ్లీకి దోశకి సరిపోతుంది. చెప్పండి. చట్నీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఈజీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. ఈజీగా చేసుకునేందుకు చట్నీ ఇడ్లీకి దోశకి సర్వ్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.